మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం జ్యోతిష శాస్త్రంలో ఉండే 12 రాసుల గురించి తెలుసుకుందాం. ఈ 12 రాసులని కూడా 12 భావాల కింద పిలుస్తారు. అయితే రాసులు వేరు, లగ్నం వేరు. లగ్నం అనేది మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాన్ని బట్టి లగ్నాన్ని నిర్ణయిస్తారు. అక్కడ 1 అంకె వేస్తారు. అక్కడి నుంచి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఇలా అంకెలు వేస్తారు. వీటిల్నే భావాలు అంటారు. ఈ భావాలు కూడా ఈ రాసుల పేర్లే కలిగి ఉంటాయి. అయితే ఈ రాసులకి 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ 27 నక్షత్రాల్లో 2.5 నక్షత్రాలు ఒక్కొక్క రాశి కిందకి వస్తాయన్నమాట. ప్రతి మనిషి కూడా ఏదో నక్షత్రంలో పుడతాడు. దాన్ని బట్టే రాశిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు భావాలు, అదే స్థానాలు అంటే ఏంటి, ఒక్కొక్క స్థానం మనకి ఒక్కొక్క విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మనకు జరిగే ప్రతి చర్యను కూడా ఈ స్థానాలు డిసైడ్ చేస్తాయి. అయితే ఈ 12 స్థానాల్లో ఒక్కొక్క స్థానం ఎలాంటి చర్యల్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మొత్తం మనకి 9 గ్రహాలు ఉంటాయి. ఈ 9 గ్రహాలు కూడా ఈ మనం భావం, స్థానం, రాశి అని పిలుస్తున్నాం కదా, వాటికి అధిపతులై ఉంటాయన్నమాట. అయితే ప్రతి గ్రహం తనున్న చోట నుండి సప్తమ దృష్టితో అంటే 7వ రాశిని చూస్తుందన్నమాట ఉన్న స్థానం నుంచి. అయితే ఒక 3 గ్రహాలు స్పెషల్గా మాత్రం ఈ సప్తమ దృష్టితో పాటు వేరే దృష్టిని కూడా కలిగి ఉంటాయి. వాళ్ళు గురు, శని, కుజులు. గురువుకి సప్తమ దృష్టితో పాటు 5, 9 దృష్టి కూడా ఉంటుంది. శనికి 7వ దృష్టితో పాటు 3, 9 దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి 7వ దృష్టితో పాటు 4, 8 దృష్టి కూడా ఉంటుంది. ఇక రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన 7 గ్రహాలు కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే వీళ్ళిద్దరూ కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారనమాట. కాబట్టి రాహువు తనున్న చోట నుంచి వెనక్కి 5వ స్థానాన్ని చూస్తాడు. కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి 7వ స్థానాన్ని చూస్తాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు కాకుండా రాహువు, కేతువు, గురువు, శని, కుజుడు కాకుండా మిగతా గ్రహాలకు ఓన్లీ సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. ఆ సప్తమ దృష్టితో వేరే భావాన్ని చూస్తాయి. ఖచ్చితంగా ఉన్న గ్రహం ఆ స్థానాన్ని అలాగే చూసే స్థానాన్ని రెండింటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ గ్రహాలు చూసిన దాన్ని బట్టి ఉన్న స్థానం బట్టి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశిని లగ్నం అంటున్నాం కదా, ఈ లగ్నం నుంచి 12 స్థానాలకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. అంటే 12 భావాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫస్ట్ దాన్ని లగ్నం లేక తనుభావం, శరీర భావం అంటారు. మన క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఇక రెండో భావాన్ని ధనభావం, కుటుంబ భావం అంటారు. ఇక మూడో భావాన్ని సోదర భావం, అలాగే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలకు సంబంధించిన భావం. ఇక నాలుగో భావం వృత్తి వ్యాపారాలని, అలాగే మాతృభావం, తల్లికి సంబంధించిన విషయాల్ని తెలియచేస్తుంది. ఇక ఐదో భావం పుత్రభావం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ భావం తెలియచేస్తుంది. ఇక ఆరో భావం శత్రుభావం, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన భావం, అంటే మనకుండే శత్రువుల్ని అలాగే మన ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. ఇక ఏడోది చాలా చాలా ఇంపార్టెంట్, కలత్ర భావం. అంటే ఏంటంటే మన వివాహం, ప్రేమ, పునర్వివాహాలు, మనకున్న ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా తెలియచేయడంతో పాటు సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్, మన ఫైనాన్షియల్ పొజిషన్లు సడన్గా చేంజ్ అవ్వడం అనేది కూడా ఈ భావం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదో భావం ఆయుర్భావం. అంటే ఏంటంటే మన యొక్క లాంగ్విటీని అంటే డెత్ సైకిల్ని నిర్ణయిస్తుంది. అలాగే ఈ భావం మనకు రాబోయే లాంగ్ టర్మ్ వ్యాధులు అనమాట. కొంతమంది పక్షవాతం వచ్చి కొన్నాళ్ళ పాటు ఇలా హాస్పిటల్లో ఉండిపోతారు. అంటే అక్కడి నుంచి మన జీవితం బతికిన ఉన్న పెద్ద ఉపయోగం లేనట్టుగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అనమాట. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది అనేది భాగ్యస్థానాన్ని బట్టి చెప్తారనమాట. ఇక పదో భావాన్ని కర్మస్థానం, అలాగే రాజ్యభావం అంటారు. అంటే ఏంటంటే మన వృత్తి ఉద్యోగాల్ని, మనం చేసే పని వల్ల వచ్చే డబ్బులు, అక్కడ పేరు ప్రతిష్టలు ఇవన్నీ చూపిస్తుంది. ఇక 11వది లాభస్థానం, అలాగే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించిన స్థానం. ఈ భావం మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తే ఆ పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన మిగిలిన లాభాన్ని 11వ భావం చూపిస్తుంది. అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఈ 11వ భావాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక 12వ భావం, దీన్ని వ్యయభావం అంటారు. అంటే ఏంటంటే ఇది మన ఖర్చుల్ని, అలాగే విదేశీ యానాన్ని, అలాగే మన dark side of the person అనమాట. ఎవరికి తెలియని మనలో ఉన్న రెండో మనిషిని కూడా ఈ భావం చూపిస్తుంది.
ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఫస్ట్ భావం నుంచి లాస్ట్ భావం వరకు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం జాతక చక్రంలో మూడో స్థానం లేదా మూడో భావం గురించి తెలుసుకుందాం. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ మేష లగ్నం తీసుకున్నాను కాబట్టి ఇక్కడ మూడో భావం అనేది మిథున రాశి అయింది. వేరే లగ్నం ఏదన్నా తీసుకుంటే, సపోజ్ మకర లగ్నం తీసుకున్నాం అనుకోండి, మూడో భావం అనేది మీన రాశి అవుతుంది. అలా నేను ఎగ్జాంపుల్ ప్రకారం మూడో భావం తీసుకున్నాను. ఈ మూడో భావాన్ని సోదర భావం, అలాగే పరాక్రమ భావం అంటే మనలో ఉండే కోపం, చిరాకు, స్టామినా ఇలాంటివన్నీ కూడా పరాక్రమ భావం అని కూడా అంటారు అనమాట. మెయిన్గా ఇది మన తోబుట్టువులను అనమాట. అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, అలాగే మన పెద్దనాన్న పిల్లలు, లేకపోతే మన అమ్మ, అక్క, చెల్లి వాళ్ళ పిల్లలు, వాళ్ళతో ఉండే రిలేషన్స్, వాళ్ళతో కలిసి మనం ఏదన్నా వ్యాపారం చేయొచ్చా, లేకపోతే వాళ్ళతో కలిసి ఈ మనం ఏదైనా సరే ముందుకు వెళ్ళొచ్చా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ స్థానం అనేది చూపిస్తూ ఉంటుంది. అలాగే దీంతో పాటు ఇది ఇరుగు పొరుగు వాళ్ళతో ఉండే రిలేషన్ చూపిస్తుంది. ఇరుగు పొరుగు వాళ్ళకు సంబంధించి వాళ్ళతో ఉండే రిలేషన్స్, వాళ్ళతో ఉండే గొడవలు, అలాగే ఎక్కువ శాతం ఇది రిలేషన్షిప్స్లో మనం ఎంత పర్ఫెక్ట్గా ఉంటాం, మనకి అవసరం ఉన్నంతసేపే వాడుకుంటామా, లేకపోతే ఎదుటి వాళ్ళు వాళ్ళ అవసరం ఉన్నంత వరకే రిలేషన్స్ వాడుకుంటారా, ప్రజెంట్ మనం మూవ్ అయ్యే రిలేషన్స్ అవి ఫ్రెండ్స్తో కానీ, లేకపోతే మనకి మ్యారేజ్ అయ్యే వరకు భార్య కాదు కాబట్టి అప్పుడు దాకా ఎవరితో అమ్మాయితో పరిచయం ఉన్నా, అబ్బాయికి అమ్మాయితో, అమ్మాయికి అబ్బాయితో పరిచయం ఉన్నా, ఇది రిలేషన్కి తీసుకెళ్ళొచ్చా లేదా అనేది ఈ హౌస్ మీదే బట్టి ఆధారపడి ఉంటుంది. మన అన్నయ్య, వదిన, లేకపోతే మన మరదలు, తమ్ముడు ఇలా అన్నమాట. వీళ్ళు మనతో ఎలా ఉంటారు, ఎంత దాకా వాళ్ళు మనతో ట్రావెల్ చేస్తారు, వాళ్ళని నమ్మొచ్చా లేదా, ఇలాంటి విషయాలను కూడా ఈ స్థానం ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. ఇక ఇంటెలిజెన్స్, ఒక మనిషి యొక్క ఇంటెలిజెన్స్ లెవెలు, అలాగే ఎడ్యుకేషన్ అప్ టు 10th class అనమాట, హై స్కూల్ వరకు అంటే 12th class వరకు కూడా, కొన్ని చోట్ల 10th అంటారు, కొన్ని 12th class వరకు కూడా మనం ఎంత బాగా చదువుతాం, ఎలా ఉంటుంది అనేది కూడా ఇది చూపిస్తుంది. అలాగే ఎక్కువగా ఇదేంటంటే మనకి ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్లు ఏమైనా పెట్టినా వాటి వల్ల వచ్చే లాభాలు ఎంతవరకు ఉంటాయనేది కూడా ఈ స్థానమే చూపిస్తుంది. అలాగే మనం ఎలాంటి బట్టలు ధరించడానికి ఇష్టపడతాము, బట్టలకి ఎంతవరకు డబ్బులు ఖర్చు పెడతాము. కొంతమందికి బట్టలే కొంటూ ఉంటారనమాట. ఈ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి అది కూడా ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. కుటుంబ సౌఖ్యము, శాంతి, కుటుంబంలో యజమానికి ఉండే పవరు, యజమాని మాట వినడము, అలాగే కుటుంబ పోషణ ఎలా జరిగిద్ది అంతా కూడా కుటుంబానికి సంబంధించిన అన్ని విషయాలు ఇదే చూపిస్తుంది. ఇక ఎక్కువ శాతం ఇది ఏంటంటే మనకు ఉండే మొదటి తమ్ముడు బాగా కలిసి వస్తాడనమాట. ఈ స్థానం బాగుంటే ఆ మొదటి తమ్ముడితో కలిసి మనం వ్యాపారం చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఇక అలాగే మొదటి చెల్లెలు, మీ తర్వాత పుట్టిన చెల్లెలు ఉంటే ఆ చెల్లెలతో కూడా మనం రిలేషన్ చక్కగా పెట్టుకోవడం, లేకపోతే ఆ చెల్లెలికి కూతురు ఉంటే మన అబ్బాయికి చేసుకోవడం, లేకపోతే కొడుకుంటే మన అమ్మాయిని ఇవ్వడం, వీటిలో కూడా ఈ స్థానం బాగుంటే చక్కగా చూసుకోవచ్చు. ఇక ఎక్కువ శాతం మన చెవులు వినికిడి శక్తి, ఈ చెవి నిర్మాణం, చెవి లోపల ఉండే కండరాలు, వీటిలన్నింటిని కూడా ఈ హౌసే చూపిస్తుంది. దీంతో పాటు మెడ, భుజాలు ఇవన్నీ కూడా ఈ స్థానమే చూపిస్తుంది. అలాగే మాంగారు, భర్తకైనా భార్యకైనా అనమాట. మగవాళ్ళకి భార్య తరపు తండ్రి యొక్క ఆరోగ్యం ఆ విషయాలు, ఆడవాళ్ళకి భర్త తరపు తండ్రి తనతో ఉండే రిలేషను, తన ఆరోగ్యము, ఈ మాంగారు ఆరోగ్యం అనమాట, ఇది కూడా చూపిస్తుంది. ఇక లాస్ట్కి వచ్చేసరికి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా పరాక్రమం. పరాక్రమం అంటే ఫిజికల్ ఫిట్నెస్, అలాగే హాబీసు, టాలెంట్, మనం ఏమన్నా డ్రాయింగ్ కానీ లేకపోతే స్పెషల్ టాలెంట్స్ అనమాట ఇవన్నీ, ఎడ్యుకేషను, గుడ్ క్వాలిటీసు ఇవన్నీ కూడా చూపిస్తుంది. అలాగే బోన్ స్ట్రెంత్ అనేది చూపిస్తుంది. అలాగే మెంటల్ ఇన్స్టెబిలిటీ మనం అనుకో కూడా చూపిస్తుంది. అలాగే మనిషిలో ఫిజికల్ గ్రోత్ కూడా ఈ హౌసే చూపిస్తుంది అనమాట. ఈ థర్డ్ హౌస్ అనేది ఎక్కువ శాతం మెయిన్గా మన సిబ్లింగ్సు, స్నేహితులు, ప్రాణ స్నేహితులు అవ్వచ్చు, నార్మల్గా ఉండే స్నేహితులు అవ్వచ్చు, వాళ్ళతో ఉండే రిలేషన్స్. ఇక మూడోది ఏంటంటే ఇక్కడ వరకు తలలో ఉండే సకల నరాలు, ఈఎన్టీకి సంబంధించిన వృత్తుల్లో సెటిల్ అవ్వచ్చా లేదా, ఇవన్నీ కూడా థర్డ్ హౌస్ చెబుతుంది అనమాట. ఇప్పటికి మనం నెక్స్ట్ వీడియోలో ఫోర్త్ హౌస్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.